హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. ఫొటోస్ అప్లోడ్ చేశాను కదా, వాళ్ళే వీళ్ళండి. ఈ విగ్రహమూర్తులకు ధూపదీప నైవేద్యాలు అయితే ప్రస్తుతానికి లేవు. అందుకే ఈ విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి దేదీప్యమానమైనటువంటి విగ్రహమూర్తులను విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ఛానల్ పెట్టడం జరిగిందండి. చిన్న లైక్ చేసి మీరు కూడా విశ్వవ్యాప్తానికి శ్రీకారం చుడతారని ఆశిస్తున్నానండి. Thank you so much అండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. చేయబోతున్న వాళ్ళకి కూడా చాలా thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే evening thoughts and late night thoughts. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీరు కూడా మీ పర్సన్ నేమ్ అనుకోండి. Evening thoughts and late night thoughts, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం కార్డ్స్ తీద్దాము. Thank you so much. The world వచ్చిందండి. Judgement, the Hierophant, the High Priestess, Page of Pentacles, Strength, Strength అండి, the Sun, Seven of Swords, sorry అండి, Six of Swords, Ten of Cups, the Lovers, Page of Wands, Six of pentacles. చాలా బాగుందండి reading. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్స్. సరే అండి, మనము రీడింగ్లోకి వెళ్దాం అర్జెంటుగా. మీ పర్సన్ మీ గురించి అంటే మీ వర్షన్లో మీరు జీవిస్తున్నారు, మీ వర్షన్లో మీరు ఉన్నారంటండి, మీ వర్షన్లో మీరు ఉన్నారంట. వాళ్ళ గురించి పట్టించుకుంటలేరంట. అసలు ఒక సర్కిల్ ఏర్పాటు అయితే చేసుకున్నారు, వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అయితే evening thoughts and late night thoughts వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా బాగుంది. అసలు మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని కూడా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారండి. మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరేదో ఒక టెంపుల్లో ఇట్లా కలుసుకున్నట్లు కూడా ఉన్నారండి. అంటే ఆన్లైన్ క్లాసెస్లో కూడా కలుసుకుంటారు చూడండి, అలాంటి అంటే స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి సందర్భంలో మీరు మీట్ అయిన పర్సన్ అన్నట్లు వాళ్ళు కూడా యూనివర్స్కి చెప్పుకుంటున్నారు. నేను మా పర్సన్ కలిసి ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మొత్తం మీద అయితే మీరు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి ఇదైతే అర్థమవుతుందండి. మీకు ఇంతకు ముందుకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే మీకు ఈ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీతో మాట్లాడాలి, మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ప్రజెంట్ ఈరోజు నైట్ ఈవినింగ్ ఫీలింగ్స్ అయితే ఇలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలి, వచ్చి ఇంతకు ముందుకు ఏవైనా మీ మధ్యలో ఉంటే ఇక నుంచి స్ట్రెంత్ అయ్యి మీకు అన్నీ చెప్పాలి అంటే రియలైజ్ అయ్యారు. మీ వర్షన్లో మీరు జీవిస్తున్నారు కదా, మీ వర్షన్లో మీరు ఉండేసరికి వాళ్ళకి ఇంకా నన్ను పట్టించుకోరు, నేనే వెళ్ళాలి మా పర్సన్ దగ్గరికి, మా పర్సన్ దగ్గర ఉంటే చాలా ఇంటెలిజెంట్ పర్సన్, మంచి ఏదో చెడేదో తెలిసినటువంటి మా పర్సన్, నేను తప్పకుండా వెళ్ళాలి మా పర్సన్ దగ్గరికి, మా పర్సన్ నాకు గాడ్ గిఫ్ట్ ఇచ్చినటువంటి మా పర్సన్ని నేను వదులుకోవడము పద్ధతి కాదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. యూనివర్స్ కలిపినటువంటి బంధం ఇది, నేను అట్లా నెగ్లెక్ట్ చేయడం పద్ధతి కాదని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అందువల్ల వాళ్ళేంది, మీతో కలిసి ఉంటే వాళ్ళకు ఒక వెలుగు లాంటి జీవితం అయితే వస్తుంది, ఒక బ్రైట్ ఫ్యూచరు ఉంటుంది అన్నట్లు వాళ్ళైతే భావిస్తున్నారు. మీ దగ్గర ఉంటే ఆ వైబ్రేషనే వేరే ఉంటుంది అన్నట్లు, అంటే ఆ ధైర్యము, ఆ హ్యాపీనెస్ అది ఒక్కొక్కసారి ఊహించనికి రాదు. అలాంటి ఫీలింగ్స్ మీ దగ్గర ఉంటే వస్తాయని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీకు ఇంతకు ముందుకు మీ లైఫ్లో నుంచి ఒకవేళ వెళ్ళిపోయి ఉంటే వాళ్ళు కంపల్సరీ రావాలి మీ లైఫ్లోకి అని చెప్పేది అయితే స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. ఇంకా లవర్సు మేము ఒక మంచి ప్రేమికులము అని కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. The lovers వచ్చిందంటే మేము ఒకరికొకరము చాలా హానెస్ట్గా ప్రేమించుకునేటువంటి పర్సన్స్ మేము. ఇది అందరికీ వస్తుందండి. అన్న తమ్ముళ్ళకు, అక్క చెల్లెళ్ళకు, తల్లి కూతుర్లకు అందరికీ వస్తుందండి. ఓన్లీ the lovers అని అంటే ప్రేమ అన్నట్లు అక్కడ. అంటే మేము ఒకప్పుడు చాలా నిజాయితీగా ఉండేవాళ్ళము, ఒకరికొకరము ప్రేమని పంచుకునే వాళ్ళము, ఒకరంటే ఒకరికి ప్రాణము అన్నట్లు ఉండేవాళ్ళము అన్నట్లు వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీకు ఇంతకు ముందుకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే ఇక నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. అసలైనటువంటి ఫ్యామిలీ పర్సన్ అయితే మీరే అని చెప్పేసి అయితే వాళ్ళకి డిసైడ్ అయిపోయింది, వాళ్ళకి కన్ఫర్మ్ అయిపోయిందండి. తప్పకుండా మీ లైఫ్లోకి అయితే వాళ్ళు రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. వాళ్ళు 1 వీక్ లోపు, ఈ వీక్ లోపల ఒకవేళ వస్తే మిమ్మల్ని మీట్ అవుతారండి. ఈ వీక్ ఎండింగ్ లోపల మీరు విడిపోయినటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, లేకుంటే విడిపోయినటువంటి ఫ్రెండ్స్ కానీ, ఎవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళు మీకు ఇక నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి మిమ్మల్ని ఒక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా భావించి మిమ్మల్ని అయితే కలవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నారండి. ఇదండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏది టూ ఆఫ్ పెటికల్స్. అంటే కొంచెం మనీ ఇష్యూస్ ఉన్నాయి, వాటి నుంచి అన్నీ మీ దగ్గరకు వస్తే బయటకి వస్తాయి. Justice and next card justice వచ్చింది. మీ దగ్గరికి లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి. సిన్సియర్ పర్సన్స్ మీరు, హార్డ్ వర్క్ పర్సన్స్ మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. నెక్స్ట్ మీకు మీ దగ్గరకు వస్తే వాళ్ళకి ఏ లోటు ఉన్నా మంచిగా చూసుకుంటారు అన్నట్లు ఉందండి. Page of cups and knight of cups ఎంత బాగున్నాయి చూడండి అండి. మీ దగ్గరికి అయితే ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి అయితే ఈరోజు నైట్ వాళ్ళు స్ట్రాంగ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి రీడింగు. ఈరోజు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 786 అని టైప్ చేయండి అండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి మీరు 786 అని చెప్పేసి అయితే క్లైమ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఫోన్ కాల్స్ వస్తే కాస్త రీడింగ్కి డిస్టర్బెన్స్ అవుతుంది. వాట్సాప్ మెసేజ్ చేయమని అంటే డైరెక్ట్ కాల్ చేస్తున్నారండి. రీడింగ్ చేసేటప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది. Thank you so much అండి అర్థం చేసుకున్నందుకు. ఇప్పుడు మీకు ఏంజల్ గైడెన్స్ అండి. ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, యద్భావం తద్భవతి అన్నట్లు అదొక్కటి గుర్తుపెట్టుకోవాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. యూనివర్స్ ఒక మిర్రర్ లాంటిది. మనం మిర్రర్లోకి కోపంగా చూస్తే మన ప్రతిబింబం కోపంగా కనిపిస్తుంది, నవ్వుతూ చూస్తే మన ప్రతిబింబం నవ్వుతూ కనిపిస్తుంది. యూనివర్స్ కూడా సేమ్ అదే అండి. ఎదుటి వ్యక్తి పట్ల మన హావభావాలు ఎట్లుంటే వాళ్ళవి కూడా అలాగే ఉంటాయి. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి మేము అఫర్మేషన్ చేస్తున్నాము, విజువలైజేషన్ చేస్తున్నాము, ఊహిస్తున్నాము, 24x ఆలోచిస్తున్నాము. లోపల ఒక భయం ఉంది. ఏది భయం ఉంది, పోయారు అని అంటున్నారు, మళ్ళీ రమ్మని అంటున్నారు. మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా మీరు అంటున్నారా, ఆహ్వానిస్తున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిర్రర్ లాంటిది, మీరు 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 ఏది ఆకర్షిస్తే అదే వస్తుందండి. టోటల్గా మీకు మీ పర్సన్ పోయారు అని అంటే అది మీరు ఆకర్షించిందే. పోతారేమో పోతారేమో, నా పర్సన్ నా జీవితంకి వెళ్ళి పోతారేమో పోతారేమో అనుకుంటే వాళ్ళు మీరు మీ భయమే అది. యూనివర్స్కి మీరు మంచోళ్ళ చెడ్డోళ్ళ, హానెస్ట్ ప్రేమ చూపించిండ్రా లేకుంటే యాక్షన్ చేసిండ్రా కాదు, మీ థాట్స్ అండ్ ఫీలింగ్స్ ముఖ్యం. మీరేం చేస్తారు? అబ్బా మా పర్సన్ చాలా మనీ ఉన్నటువంటి పర్సన్, స్టెబిలిటీ పర్సన్, చాలా అందంగా ఉంటారు, ఎవరైనా పడిపోతారు పోతారేమో అన్నట్లు మీరు అనుకున్నారనుకోండి, మీరు ఊహించిందే అక్కడ జరిగి జరిగి మీ కళ్ళ ముందు ఉంటుంది. నేను ఏదైతే అనుకున్నానో అదే జరిగింది, ఇంక ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, నీ లోపల ఉన్నది ఆడ రిఫ్లెక్ట్ కనిపిస్తుంది తప్ప మరొకటైతే కాదు. మీరు చేసిన ఆలోచనే తనని అలా అట్రాక్టివ్ చేసింది. మీరేమి అట్రాక్టివ్ చేసిండ్రు? మీ నుంచి పోయేది అట్రాక్టివ్ చేసిండ్రు. పోతారేమో పోతారేమో అని అంటే పోయారు. నా పర్సన్ నా సొంతం అనుకోండి. ఇప్పుడు కాకుండా ఇంకా వారం రోజులు, 10 రోజులు, నెల రోజులు వరకు మీకు అవుతుంది. 24 అవర్స్ చెప్తే 24 అవర్స్ కాలేదండి అని చెప్పేసి మళ్ళీ మెసేజ్ చేస్తే ముందు మీరు ఇన్నర్ చైల్డ్ని చెక్ చేసుకోండి. Thank you so much అండి. ఇన్ the near ఫ్యూచర్లో లుక్ ఫర్ ఏ సైన్. మీకు భగవంతుడు ఏదో ఒకటి దారి చూపిస్తాడంట. వెయిట్ చేయండి అంతవరకు. Thank you so much అండి. Within the next few months లోపల మీరు అనుకున్నటువంటి లైఫ్ చేంజ్ కావచ్చు. Let go, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి. Yours ready, take action, improving health, big happy changes, forgiveness. ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి ప్లీజ్ 786 అని చెప్పి ఏంజల్ నెంబర్ని, ఈ 786 ఏంజల్ నెంబర్ని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోనండి. చాలా బాగుంది. Thank you so much అండి. లైక్ అట్రాక్ట్ లైక్ అండి. మీరు దేన్నైతే ఇష్టపడుతున్నారో, సాడ్ని ఇష్టపడుతున్నారో, హ్యాపీని ఇష్టపడుతున్నారో ఒకసారి మీరు ఇన్నర్ని చెక్ చేసుకోండి. ఎప్పుడు పోయాడు పోయాడు అని చెప్పేసి అది కాదండి. Thank you so much అండి. మీ పర్సన్స్ ఎవరెవరు లెటర్స్ తీద్దామండి.
ఓకే, are అండి, జెడ్, జెడ్ అండి. Thank you so much. G B K O N Q S M A P W L X I Y E C U. ఇవండి లెటర్స్ వచ్చేసి ఇవి. ఒకవేళ మీరు ఎవరైనా వస్తే హ్యాపీగా ఫీల్ కాండి, రాకపోయినా డబల్ హ్యాపీ. ఇది యూనివర్సల్ సబ్జెక్ట్. ఓకేనా అండి? ఇప్పుడు మనం డైస్ వేద్దాము. నెంబర్స్ అనుకోండి. 3 అండి, మళ్ళీ 3 వచ్చింది, 4 వచ్చిందండి. ఓ మళ్ళీ 3 వచ్చిందండి, 333 వచ్చింది, మళ్ళీ 3 వచ్చిందండి. 333 333. ఓ మళ్ళీ 3 వచ్చిందండి. 333 333 3. 2, మళ్ళీ 3. ఓ మా 333 333 333. 1, మళ్ళీ 3. వాము 333 333, 33 33 33 3. ఎన్ని వచ్చిందో అండి మీరే లెక్క చూసుకోండి. Thank you so much అండి. ఎవరో 3 3 కోరుకున్నారు. ఓకే అండి, ఫస్ట్ క్వశ్చన్ అనుకోండి మీరు. Thank you so much అండి. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చే ఆన్సర్స్ ఏందో చెప్పండి. Yes or no. చూసే మా వ్యూవర్స్ ఏమడుగుతున్నారో ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్స్. నేను చెప్పకుండానే అది మూవ్ అవుతుందండి. ఎవరు కోరుకున్నారో అది ఎస్ అంటండి. కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ పెండిలం గారు, thank you so much. Next చూసే మా వ్యూవర్స్ హానెస్ట్గా ఏదైతే అడుగుతున్నారో దానికి ఎస్ are no చెప్పండి. వాళ్ళు హానెస్ట్గా చూసే మా వ్యూవర్స్ హానెస్ట్గా అడుగుతున్నటువంటి క్వశ్చన్కి ఎస్ are no చూపించండి.
ఓకేనా అండి? ఇది కూడా ఎస్ అంటండి. Thank you so much అండి. నెక్స్ట్ పెండులం గారు, చూసే మా వ్యూవర్స్ నెక్స్ట్ క్వశ్చన్ ఏమడుగుతున్నారు? ఎస్ are no చూపించండి. పాసిబుల్ అండి. ఓకే, పాసిబుల్ అవుతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. Thank you so much అండి. పేరు పేరున కృతజ్ఞతలండి. వీడియో చివరి దాకా చూసి కామెంట్ చేసినందుకు. 786 కామెంట్ చేసి హ్యాపీ అని చెప్పేసి హ్యాపీని ఆకర్షించండి అండి. Thank you so much అండి. ఇప్పుడు మా పర్సన్ పోయారు, నేను బాధపడుతున్నా, మా పర్సన్ బాధపడుతున్నావు కదా, భగవంతుడు తదాస్తు ఇంకో బాధిస్తాడు. నేను హ్యాపీగా ఉన్నాను, నేను హ్యాపీగా ఉన్నా, హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ఎప్పుడు ఆనందో బ్రహ్మ అనే సూత్రం ఒకటి ఉంటే ఎన్ని వచ్చినా కానీ లైఫ్ బిందాస్గా గడిపేయచ్చండి. ఆనందో బ్రహ్మ. ఓకేనా అండి? Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.